Hello hi friends, welcome to our channel. నేను కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు అయితే ఒక మంచి రెండు వందల ఇరవై గజాల నార్త్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు చూపిస్తున్న ఈ వెంచర్ వచ్చేసి డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఇది వచ్చేసి మనకు కడ్తాల్ నుంచి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అల్మాస్పల్లి రోడ్డుకు ఉంటుంది. అంటే జస్ట్ ఇది future city main core future సిటీలోనే ఉన్నట్టు అనమాట లెక్క. సో ఇక్కడి నుంచి మనం జస్ట్ ఈ ఉత్కపల్లి వీటి మీదుగా ఆ మీర్ఖాన్పేట మీర్ఖాన్పేట నుంచి ఇట్లా మళ్ళీ మనం స్కిల్ యూనివర్సిటీ అమెజాన్ డేటా సెంటర్కి వెళ్ళిపోవచ్చు. లేదంటే డైరెక్ట్ అమెజాన్ డేటా సెంటర్ వరకు కూడా డైరెక్ట్ లింక్ రోడ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి శ్రీశైలం హైవే వచ్చేసి జస్ట్ ఒక రెండు కిలోమీటర్లు అవుతుంది. అయితే ఇందులో చూస్తున్న మనకు వచ్చేసి ఈ కార్నర్ పక్కన ఏదైతే ఒక రెండు ప్లాట్లు వదిలేసి ఒక ప్లాట్ ఉందో అది వచ్చేసి నార్త్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. రెండు వందల ఇరవై రెండు వందల ఇరవై గజాల ప్లాట్ ముప్పై ఆరు యాభై ఐదు సైజులో ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనకు ఓఆర్ఆర్ ఓఆర్ఆర్ వెళ్ళిపోవాలంటే జస్ట్ మనకి ఇక్కడ నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు అయితే ఉంటుంది. అలానే అమెజాన్ డేటా సెంటర్ కానీ స్కిల్ యూనివర్సిటీ కానీ ఇవన్నీ ఒక టెన్ కిలోమీటర్స్ వస్తాయి ఫ్రెండ్స్. సో మంచి ప్లాటు, చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.